హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel sanjuyakshuvlogs. ఇంకా మేమైతే peerla pandaga కోసం ఊరికైతే వెళ్తున్నాం అనమాట. peerla pandaga అయితే ఇంకా మొత్తం అయిపోయింది. అంటే peerla pandaga బిజీలో వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. ఇంకా ఈ రోజు నుంచి కంటిన్యూస్గా ఎన్ని వీడియోస్ ఉంటే అన్ని వీడియోస్ PART - 1, PART - 2 అలాగా అప్లోడ్ అయితే చేస్తాను. కంటిన్యూగా వీడియోని అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. ఇంకా మేమైతే ఊరు నుంచి బయలుదేరి వచ్చి పీలేరులో అయితే దిగామన్నమాట. ఇంకా ఆ పీలేరులో పిల్లలు ఇలా ఆటలాడుకుంటూ ఉంటే వాళ్ళతో ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. అంటే ఇక్కడ ఏంటంటే మేము వెళ్ళే రోజు చిన్న సరిగిత్తు అనమాట. ఇంకా ఆ రోజు సాయంకాలం పానకాలు తీసుకెళ్లేవారు తీసుకెళ్తారు. ఇంకా ఫ్రైడే మార్నింగ్ రోజు నాకు తెలిసి ఫ్రైడే ఒక 5 o'clockకి అలా పీర్లు అయితే ఊర్లో ఊరేగింపుగా వస్తాయన్నమాట. అంటే ఎవరైతే ఇంకా అంటే ఎవరైతే అని కాదు, పీర్లు అనేది ఊర్లోకి అయితే వస్తాయి. ఇంకా పానకాలు ఎత్తిన వారి ఇండ్లకైతే తీసుకెళ్తారనమాట. అలా ఇంకా మేము ఆ రోజు బయలుదేరాము. అంటే థర్స్డే రోజు బయలుదేరాము. ఫ్రైడే రోజు ఇంకా పీర్లు అయితే ఇళ్ళ దగ్గరికి అయితే వస్తాయి. అంటే ఆ రోజు కొన్ని పీర్లే ఎత్తుతారనమాట. ఇంకా తర్వాత పెద్ద సరిగిత్తు సాటర్డే ఉంటుంది. సాటర్డే రోజు ఇంకా అన్ని పీర్లు ఎత్తేస్తారు. అలా ఇంకా మేమైతే ఆ రోజు బయలుదేరాము. ఆ రోజు నైట్ అయితే ఇంకా మా చెల్లెలు, నేనైతే ఇంటికి వెళ్ళేసరికి 9 o'clock అయిపోయిందనమాట. కరెక్ట్గా 9, 9:30 అయింది. ఇంకా తినేసి తర్వాత ఇంకా పిల్లలైతే పడుకునేశారు. మా చెల్లెలు వచ్చి ఊర్లో కొత్త పీరునైతే తెచ్చారనమాట. దానివల్ల ఆ పీరుకి ఊర్లో కొత్త పీరుని తెచ్చారంటే మా మామ పీరునైతే చేయించారు. ఇంకా ఆ పీరు కోసము క్లాత్ అయితే మా చెల్లెలు కుడుతూ ఉందన్నమాట. చెప్పాను కదండి మార్నింగ్ పీర్లు అయితే వస్తాయని చెప్పి, ఇంటి దగ్గరికి అయితే పీర్లు అయితే వచ్చాయన్నమాట. ఇంకా వాళ్ళు తప్పెట్లు కొడతారు కదా, వాళ్ళ నుండి మమ్మల్ని కూడా తీయమ్మా అని అనేసి అంటే ఇంకా అలా వీడియో అయితే తీస్తున్నాను.
నీళ్ళంటే పోయింది అట్లా. ఆయన ఎత్తగా వచ్చినాడు.
అక్క ఇట్లా వదంరా.
కదలని
ఆయన వస్తారు.
ఎంతున్నా ఎనికి అలవాటు తీరు, ఎంతన్నా ఒళ్ళకి రాని ఏమని ఎనికి అలవాటు కొడుతుంది. ఎనికి అలవాటు
కింద తూకం మీద కింద పడతాం.
తూకం మీద ఏరే పీరు కొట్టుకుంటా, దళం కొట్టుకుంటేది. మేము ఎత్తుకొని ఎన్ని మాటలు, మా స్వామి మూడేళ్ళు ఎత్తుకున్నా కూడా ఇటు కూడా కావాలి, ఊరికి పైకి లేపుతాడు అంతే.
ఇప్పుడు ఈ స్వామి అది.
స్వామి మనం అట్లా ఎత్తుకుంటే వాళ్ళు స్వామి మున్నాళ్ళు కలిపోతారు.
ఏ బాలప్ప, రా. బాలప్ప, కాఫీ తాగురా. వాళ్ళని దొరుకుతారే.
వైరు, వైరు కొట్టుకుంటుంది,
తాగి పోదురా.
కాఫీ ముందన్న చేసి పెట్టింటే సరిపోవు. ఇప్పుడు పోయేటప్పుడు తీరా.
ఇట్లా వేయాలా, ఇట్లా వేయాలా?
ఇట్లనే, ఇట్లనే, ఇట్లనే. పోనీ, పోనీ, వాళ్ళు పోనీ, ఇంకా చెప్పు.
బాగున్నాక్క, మీరు బాగున్నారక్క?
ఉండమ్మా.
మనుషులు మర్చిపోయినా పీర్లు మర్చిపోకూడదు చూడు, మనుషులు.
పచ్చ, పచ్చ. చక్కెర తీసుకురామ్మా.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. إنا أعطيناك الكوثر فصل لربك وانحر إن شانئك هو الأبتر. خصوصا بارواح نولا قبر الله مسكين جنت مصطفى غوث الثاني رباني محبوب سبحاني میرا مقدس اللہ محمد رسول اللہ۔
ముక్కనైనా స్వామిని.
ఛానల్
ముక్కు.
అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అర్రహ్మానిర్ రహీమ్, మాలికి యౌమిద్దీన్, ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తఈన్.
ఉజ్వల్, ఇందరా, స్వామిని ముక్కుందిరా.
ఆమీన్. కుల్ హువల్లాహు అహద్, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. కుల్ హువల్లాహు అహద్, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. కుల్ హువల్లాహు అహద్, బిస్మిల్లాహ్. అల్లాహుమ్మ సయ్యదనా హబీబినా హబీబినా మౌలానా మకరుద్దీన్ వ బారిక్ వసల్లిం జమీఅ రహమాన్ రహీమ్.
ఎక్కుతారా?
పైకి ఎక్కు. నువ్వంట మెట్టు మీద నుంచి దండ పెట్టుకో అంటా.
అట్లనా?
పా.
నాకు తెలియదు కదా. ఆహా, ఆయన వస్తాడా?
ఆటికెళ్ళి ముక్కొని. ముక్కొని, ముక్కొని, అది.
ముక్కనైనా స్వామిని.
పా, పా స్వామి.
తొందరగా తీసుకుంటే. అవునా?
నీ ఏం వద్దులే. పా నాయనా, పా. సావిత్రి వచ్చింది కాబట్టి ఇటుకు వచ్చినా.
కరెక్ట్ నువ్వు. కరెక్ట్ నువ్వు అది.
ఇంకా ఇక్కడ నాన్నకైతే స్వామి అయితే పూలు అయితే ఇచ్చారనమాట. ఇంకా అలా ఇంటి దగ్గరికి అయితే వచ్చారు స్వామివార్లు. చదివింపులు చేపించి తర్వాత ఇంకా తీసుకెళ్లారనమాట. ఇక్కడ కూడా ఇంకొక స్వామికి కూడా చదివింపులు అయితే చేస్తూ ఉన్నారు. అలా చిన్న peerla pandaga రోజు అయితే మార్నింగ్ అయితే పీర్లు అయితే ఇళ్ళ దగ్గరికి వస్తాయి. ఇంకా అక్కడైతే ఒక విషయం ఏంటంటే ఎక్కువ ఎంత స్వామి ఒళ్ళులోకి వచ్చిన తర్వాత కూడా ఎక్కువ ఊగకూడదు, పరిగెత్తకూడదు, వెనకాలకి పీరు వాయించకూడదు అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే అంటే ఒక పీరుకు ఒక పీరుకు తగులుకొని గొడుగులు పడిపోవడం ఇలా అంతా జరుగుతుంది కదా అలా. ఇంకా మేమైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఉందన్నమాట మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరంలో. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత స్టాప్ అవుతామని చెప్పేసి ఇంకా అక్కడికైతే వెళ్తూ ఉన్నాము. చెప్పాను కదా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అని చెప్పేసి, ఇదే అనమాట పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. ఇంక ఇక్కడ నుంచి మేమైతే కాసేపు అలా కూర్చునేసి తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము.
ముందే పోసినాం కదా వాళ్ళకు, అందుకు ఇంకా రాలా.
నీకు మళ్ళా.
బెత్తడమైన ఈ షీపు ఏదైనా కానీ ఎవరో కట్టి పాతది కుట్టి ఇంకో గుడ్డ ఏమైనా తీసుకొచ్చాం.
ఆ!
కట్ చేసి ఆ వారి వారి కట్ చేసి దీనికి నిలువు కుట్టు.
ఆహా! ఆ! ఆ!
నిలువు కొడితే మళ్ళీ దానికి మళ్ళీ అతికేయి.
ఆ!
మళ్ళీ పటం తుడిచినా కానీ ఈజీగా దూరుతుంది.
ఓ అట్లనా?
ఇట్లా ఇది ఒకటి దీనికే ఇట్లా మనం
ఊన్లే మందం నీళ్ళ ఓ సైడ్‌లకి అంటున్నావు.
పోయి తీసుకో.
దీనికి ఇట్లనే కుడితే పటం తుడిచే ఇబ్బంది, ఇరిగిపోతుంది, అది తెగిపోతుంది అది.
ఆ! ఇది ఇది తెగిపోతాది. తొందరగా తెగిపోతాది. ఆ!
సైడ్లకు మందాన్ని వేసుకుంటారు.
ఊన్లే మందంగా సైడ్‌లకు పెట్టి మళ్ళా ఇది పెట్టు అంటున్నావు దాని పైన.
సైడ్లకు తెస్తే పైన దీనిపైన
దానిపైన.
ఇదే అవుతుంది.
మనం పరుపు చిత్త ఎట్లా ఎక్కించాము అట్లా అనుకో.
ఆ! అట్లనేలే. ఆ! హ్మ్.
ఇదే అవుతుంది పొలంలో అవుతుంది.
మన సంచి మాదిరి
హ్మ్. అర్థమైంది.
ఏంలే, ఇది ఆల్తి తీసుకొని పక్కన కట్ చేసుకొని జాయింట్ పీసులు.
ఇప్పుడు కట్టెల బ్యాగ్ ఎట్లుంది, ఆ వారి వారు పెట్టి ఇసురొచ్చండి.
సైడ్‌కు మళ్ళా ఈ వారు ఈ వారం పెడతారు. అవి బాగా కొంచెం మందంగా వచ్చేటట్టుగా ఇసురు వచ్చేటట్టుగా
ఊళ్ళో కొంచెం ఇసురు రాని కింద.
అట్లా ఈడ కానీ అట్లే ఈ లోపల ఈ వారు కానీ అట్లా చుట్టికారు రౌండ్.
అట్లా. ఆ! హ్మ్.
2 ఏళ్ళు అయినా 3 ఏళ్ళు అయినా చాలు అంతే.
మళ్ళీ ఎక్కువైతే
కుట్టేటప్పుడు ఎవరో ఒకరు మీరు ఉంటే.
ఇది ఆ వారం ఒకటి, ఈ వారం ఒకటి, జంపన రెండు బందెలు పూలు కట్టే.
ఇంకా పెద్ద సరిగిత్తి రోజు స్వామికి అయితే పటం అయితే వేస్తాం కదా, ఇంకా కొత్త పటం అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా నాన్న అయితే దాన్ని బ్యాక్ సైడ్ ఎలా కుట్టాలి ఏమి అని చెప్పి దాన్ని అయితే వివరించి చెప్తున్నాడు. ఇంకా నేనేమంటున్నానంటే అది కుట్టేటప్పుడు మీరు ఎవరైనా ఉంటే అలా చెప్తూ ఉంటే అట్లా కుట్టేస్తాను అని అనేసి నాన్నతో చెప్తున్నాను. ఇంకా నాన్న అన్నయ్య ఆడ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇది అండి video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే పెద్ద సరిగిత్తి రోజు వీడియో అనమాట. తర్వాత ఇంకా పీర్లంతా ఎత్తి ఆ తర్వాత ఇంటి దగ్గరకు వచ్చేటివి ఈ వీడియోస్ అన్నీ వరుసగా అయితే అప్లోడ్ చేస్తాను. పీర్లు గుండంలోకి వెళ్ళడము, బావికి వెళ్ళడము ఇవన్నీ. ఇది అండి. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి వచ్చేస్తాయి. Thank you for watching. Bye bye.